నవీన్ యాదవ్ని ఈ రోడ్డు తీసుకొచ్చినాం.
తీసుకొచ్చి వచ్చిన అంతా మరి మొన్న రేవంత్ రెడ్డి వాగ్దానం చేసింది కదా, ఏం చేసింది? కాదు, పైసలు ఇస్తాం నాలుగు వేలు అన్న ఇచ్చిందా ఎవరికన్నా?
నీకు వినే ఓపిక ఉంది కదా?
నాకు వినే ఓపిక లేదు చాలు. నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకు అంతే. మాకు రోడ్లు కావాలి, కరెంట్ కావాలి.
అదే ఓమ్మ, అదే చెప్తా.
నేను ఏం అడగనైనా నేను ఇయ్యాలంటే రేపు వచ్చేదాన్ని, నా పిల్లలు ఉంటే బతికేటోళ్ళని మంచిగా ఉండాలి.
మా ఎందుకు ఇస్తలేడమ్మా? ఉచిత కరెంట్ ఇస్తలేదా? గ్యాస్ ఇస్తలేదా?
ప్రశ్న జవాబు చెప్పాలి కదా.
సన్న బియ్యం ఇస్తలేదా?
కాదు నానా,
మీరు నేను ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినాలి కదా.
ఇయ్యాలే ఇస్తారు బేటా, నేను కాదంటలేను నానా.
నేను మాట
ఇయ్యాల ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రారు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యరు.
ఒక మాట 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 వినాలి కదా. వాగ్దానం ఏం చేసిండు? సోనియా గాంధీ రాహుల్ గాంధీ చేసి, రేవంత్ రెడ్డి చేసిండు. ఏమని చేసిండు? కాంగ్రెస్ పార్టీ వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ అని ఇచ్చింది. రెండవది రేషన్ కార్డు ఇస్తామన్నాం, రేషన్ కార్డు ఇచ్చాం.
ఎందుకు ఒక్క సంవత్సరం నాది సీటు నేను పోతే
రేషన్ రేషన్ కార్డు ఇస్తామని ఇచ్చినాం. గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఐదు వందలు ఉంటే బీజేపీ పద్నాలుగు చేసింది.
ఇప్పటి వరకు ఐదు వందలు ఉంటే ఒక్క పైసా తక్కువ కాలేదు.
దాన్ని ఐదు వందల రూపాయలు సబ్సిడీ మీ ఖాతాలో జమ చేస్తా ఉన్నాం. జమ కాకపోయి ఉండి ఉంటే దానికి ఇప్పుడు ఇల్లు తిరిగి అవి రాసుకొని వాటిని జమ ఆధార్ చేస్తున్నాం. ఆ పరిస్థితి ఉంది. ఇక్కడ ఎవరో తిరగడం పట్టించుకోవడం చేయకపోయిండొచ్చు గతంలో. ఇప్పుడు అందుకనే అది చేసి ఏర్పాటు చేస్తా ఉన్నాం. దీంతో పాటుగా గ్రామాలలో మీరు కూడా మీకు కూడా సేద్యం వ్యవసాయం ఉండి ఉంటుంది. గతంలో ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది. రెండు వందల కరెంటు ఫ్రీ, రెండు వందల కరెంటు బీదోళ్ళ పేరు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా రెండు వందల కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు, ఇందిర ఇందిర ఇందిరమ్మ ఇల్లు
నేను ఒక ముచ్చట అడుగుతా, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తున్నారు? మళ్ళీ ఎందుకు కరెంట్ బిల్లు కట్టమంటారు?
అమ్మ రెండు వందల యూనిట్లే ఫ్రీ అమ్మా.
ఇంతలో రెండు వందల యూనిట్ల కరెంటు వరకే ఫ్రీ. రెండు వందల కంటే పైన ఉంటే బిల్లు కట్టాల్సిందే. ఇప్పుడు మీరు మహాభారతం చదివినరా? మహాభారతం విన్నారా?
మాకు మేము ఇన్న జమానా పోయింది, చదివిన పోయిన పోయింది కానీ
అరే మా వినమ్మా, సగం అవునమ్మా, సగమైన సగం వదిలేస్తే అర్థం మారిపోతుంది.
అది
అశ్వత్థామ అదాన్ని గట్టిగా మాట్లాడి కొందరు చిన్నగా అంటే చనిపోయింది ఏనుగు. ఏం మాట్లాడింది? అశ్వత్థామ చనిపోతే తెలిసింది. అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం మాట్లాడి సగం వదిలేస్తుంటే మీరు అదే నిజం అనుకుంటారు. వాట్సాప్లు పెడుతున్నారు, సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చూస్తారు. మీరు అవి చూసి నిజమే అనుకుంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియ పరిస్థితి వచ్చింది.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మరి అంత ఏది అబద్ధం ఏది చేసేది అంత అబద్ధం తెలియకనే కదా
అందుకే ఇప్పుడు చెప్తారా అలా?
చేసేదంతా వేస్టే కదా.
కేసీఆర్ పదిహేను పరిపాలన చేశారు. అవునా? పదిహేను పరిపాలన చేశారు. పది సంవత్సరాల్లో అరవై నాలుగు.